ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. వారాహీదేవి మూల మంత్రం. ప్రతి దేవునికి ప్రతి దేవతకి మంత్రాలు ఉంటాయండి. కానీ ప్రతి దేవుళ్ళకి మూల మంత్రాలే గొప్ప మంత్రాలండి. ఆ మూల మంత్రాలకు మించిన మంత్రం ఉండదు. ఈరోజు వారాహి అమ్మ మూల మంత్రం గురించి తెలుసుకుందాం. ఇది ఎలా చదవాలి, ఎన్నిసార్లు చదవాలో అన్న విషయం గురించి కూడా తెలుసుకుందాం. ఈ వారాహి అమ్మ మూల మంత్రంతో అమ్మని కానీ ధ్యానిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు ఖచ్చితంగా లభిస్తాయండి. కానీ ఇది చాలా భక్తి శ్రద్ధలతో చేయాలండి. శ్రీ వారాహిదేవి మూల మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వారాహముఖి వారాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జాంబే జాంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్ సిద్ధ సక్షుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం ఠం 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 హుం అస్రాయ ఫట్ స్వాహ. ఇది శ్రీ వారాహీదేవి మూలమంత్రం. దీన్ని చాలా భక్తి శ్రద్ధలతో పఠించాలండి. ఈ వారాహిదేవి మూలమంత్రాన్ని ఒక్క రోజులో మూడు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు నలభై ఎనిమిది రోజుల పాటు జపించిన మీ జాతకంలోని కాలసర్పదోషం లేదా ఎలాంటి దోషాలైనా మీ నుండి దూరం అయిపోతాయండి. అలానే వారాహిదేవికి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకం, పులిహోర సమర్పించవచ్చండి. ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో వారాహిదేవి ఆరాధన చేయటంతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు.